Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ దసరా పండుగలో బిజీ బిజీగా ఉన్నట్లున్నారు కదా. ఇది వచ్చేసి ఫ్రైడే vlog, చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి లేట్ గా అప్లోడ్ చేస్తున్నాను.
ఇది
ఇది మార్నింగ్ మార్నింగే ఫైవ్ కి లేసాను. నైట్ కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను మార్నింగ్ పూజ చేసుకోవాలని చెప్పి.
నైట్
ఈ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే లేవాలంటే కష్టం అయిపోతుంది అసలు. పంజాబ్ లో ఉన్నప్పుడు సిక్స్ కట్ల లేసేదాన్ని, ఎందుకంటే సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ కట్ల మా పెద్దోడికి స్కూల్ ఉండేది. ఇక్కడ మరీ చేంజ్ అయిపోయింది, కనీసం సెవెన్కి కూడా కాదు సిక్స్ ఫార్టీ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. మా బావ ఆల్రెడీ డ్యూటీకి వెళ్ళిపోయాడు. సో నేనైతే ఇద్దరు పిల్లల్ని లేపి రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ తినిపించి వాళ్ళకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించాలి.
కనీసం
కనీసం ఇల్లైనా ఊడ్చిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేయొచ్చు కదక్క అని చెప్పి అనుకుంటారు. వీలైనంత వరకు నేను నైటే మొత్తం క్లీన్ చేసుకొని పడుకుంటానన్నమాట.
ఇల్లంతా.
మార్నింగ్ చిందరవందరగా కాకుండా నీట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక నేనైతే పొద్దు పొద్దున్నే ఇడ్లీ చేసేసాను ఇక్కడ, అండ్ చట్నీ చేసేసాను, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. టైం వచ్చేసి సిక్స్ సెవెన్ అవుతుంది అనమాట.
మా చిన్నోడు ఆల్రెడీ లేసేసాడు. ఇక టీవీ పెట్టు చూస్తా అని చెప్పి అంటున్నాడు. లేదు నాన్న బ్రష్ చేసిరా తర్వాత పెడతా అని చెప్పి అంటున్నాను. ఇక పిల్లలదైతే bags, tiffin box, water bottles అన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాతే వాళ్ళని లేపి రెడీ చేస్తానన్నమాట. ఎందుకంటే వెళ్ళే టైంకు మళ్ళీ గాబరా పడిపోతాను, ఎందుకంటే లంచ్ బాక్స్ పెట్టాను, వాటర్ బాటిల్ పెట్టాను లేదో అని చెప్పి నేను మర్చిపోతానన్నమాట. వాళ్ళు వ్యాన్ ఎక్కిన తర్వాత నాకు బాధ బాధ అవుతుంది. సో ఇక పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసేసాను.
రెడీ అయి చూసారా, ఇక పిల్లలు అయితే రెడీ అయిపోయారు.
చాలా హడావిడి అసలు. వాళ్ళని పంపించే ముందు పంపించిన తర్వాత ఏం వీడియో తీసుకోలేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయిందనమాట. ఈరోజు ఎలాగైనా సరే ప్రసాదాలు కూడా చేసేటివి ఉన్నాయి కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇల్లంతా ఊడ్చుకొని తూడ్చుకొని ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా నీట్గా చేసుకున్నాను. పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. సో ఇల్లంతా నీట్గా చేసుకొని ఇక స్నానం అయితే చేసి వచ్చి ఇక పూజ చేసి ప్రసాదాలు అయితే చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానం చేసి చీర అయితే కట్టుకున్నాను. ఇక మనం ప్రసాదాలు అయితే చేయాలి. శుక్రవారం కదా ఇది, నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా. సో ఐదవ రోజు లక్ష్మీ అవతారం అన్నారు. అండ్ అలాగే ఏంటంటే నేను ఎలాగూ ఇంటికి వెళ్తామేమో అని చెప్పి ఈ నవరాత్రిలు మొత్తం చేయాలని ఐడియా ఉండే, అంటే తొమ్మిది రోజులు మంచిగా నిష్టగా పూజ చేయాలనుకున్నా, కానీ కుదరలేదు. ఇంటికి వెళ్తామేమో వెళ్తామేమో చేస్తే మొత్తం చేయాలి ఎందుకు అని చెప్పి చేయలేదన్నమాట. సరే ఇంటికి వెళ్తే వెళ్తాము, లేదంటే లేదులే అని చెప్పి ఇవాళ శుక్రవారం కదా, నవరాత్రిల్లో ఒక్క రోజైనా సరే పూజ చేద్దామని చెప్పి ఈ రోజైతే పూజ కొంచెం మంచిగా స్పెషల్గా చేసుకుంటున్నాను. అందుకోసమని నేను ఐదు రకాల ప్రసాదాలు చేసి దేవుడికైతే పెడతాను. vlog అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి సరేనా. నేనైతే ఇలా కొంచెం సింపుల్గా రెడీ అయ్యాను, ఎందుకంటే అమ్మవారు అలంకరణ ప్రియులు అంటారు కదా, సో మనం కూడా కొంచెం రెడీ అయ్యి చేద్దాం, మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అని చెప్పి ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను అనమాట. vlog అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఓకేనా. ఇక్కడైతే నేను కొంచెం కాళ్ళకి పసుపు అనేది రాసుకొని గంధం బొట్టు పెట్టుకొని ప్రసాదాలు అయితే చేస్తాను. ఇక పసుపు ఎక్కువగా ఉంది.
కాళ్ళకైతే పసుపు రాసుకుంటా. చాలా లేట్ అయ్యేటట్టుంది. మా బావకి ఈరోజు మా బావకి ఈవినింగ్ డ్యూటీ అన్నాడు, అంటే ట్వెల్వ్ థర్టీ కల్లా తినేసి వెళ్ళిపోవాలి డ్యూటీ.
ఆయన డ్యూటీ టైం కాకముందుకే ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అనేది చేస్తే తిని వెళ్తారు కదా. ఫస్ట్ అయితే ఇక నేను పసుపు రాసుకొని వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఎంత పొద్దుగల చే లేచినా కూడా ఇదే పని అవుతుంది అసలు. పిల్లల్ని పంపించాను, ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు. అయినా సరే పదైంది. ఈ పది గంటల నుంచి పదకొండు పన్నెండు లోపే పూజ అనేది చేసుకోవాలి. అండ్ ఈ గంట సేపటిలోపే నేను ప్రసాదాలన్నీ చేసుకోవాలి.
మనమైతే ఫా మనమైతే ఫాస్ట్గా అయితే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేయాలి. ఇక్కడైతే నేను శనగపప్పు ఆల్రెడీ స్నానం చేయగానే వచ్చి శనగపప్పు పొయ్యి మీద పెట్టిన, అన్నం కూడా పొయ్యి మీద పెట్టిన అనమాట. రెడీ అవుతూ ఉన్నాయి. ఈ లోపు అయితే ఇవి ఉడికిపోయినాయి. ఇదైతే పూర్ణం బూరెలు, పూర్ణం బూరెలు చేద్దామని చెప్పి పప్పు అయితే పప్పు అయితే ఉడకబెట్టిన. ఇంకా నేనైతే ఇది పప్పు మిక్సీ పట్టేస్తా, ఫాస్ట్గా అయిపోతుంది. అంటే కొంచెం ఉడికితే చాలు, పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని బెల్లంలో వేసి కరగబెడతాం కదా, సో సెట్ అవుతుంది. ఇదైతే జస్ట్ బరకగా మనమైతే మిక్సీ పడదాము. నాకు ఎందుకో ఈరోజు అనిపించింది అట్లీస్ట్ ఒక మూడు రకాల ప్రసాదాలైనా చేసి పెట్టాలి తల్లికి అనిపించి, సో అందుకే అనుకోకుండా ఇలా చేస్తున్నాను. దేవునికి ఇలా ప్రశాంతంగా పూజ చేస్తే భలే అనిపిస్తుంది కదా. సో అయిపోయింది. ఇది వచ్చేసి పరమాన్నం కోసం అయితే బియ్యమును పప్పు నానబెట్టిన. ఇవి కూడా నేను కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్ ఎక్కడ ఉంది? కుక్కర్ కుక్కర్ ఉంది కదా మన దగ్గర, దీంట్లోనైతే కొంచెమే నానబెట్టిన అందుకే, ఎందుకంటే తిన తినే వాళ్ళు కూడా ఎవరు లేరు. పల్లీ పౌడర్ అయితే ఏమి వెయ్యను, ఎందుకంటే ఇప్పుడు ఇక పల్లీలు ఏం చూడు చూస్తా, పప్పు వేసిన కదా దండిగానే, చూద్దాం. ఇదైతే ఇలా పెట్టి ఎసరుకు నీళ్ళు తెస్తా. ఎసరుకు నీళ్ళు అయితే పోస్తున్నా. ఒక మూడు విజిల్స్ వస్తే అన్నం ఉడుకుతుంది. ఆల్రెడీ అన్నం వండి వండి పెట్టుకున్నాను అనమాట పులిహోర కోసం. సో ఇదైతే పరమాన్నం కోసం పెడుతున్నాను. పప్పు అయితే మిక్సీ పట్టేస్తా. మిక్సీ పడదాం. లా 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 లా.
పప్పు అయితే మిక్సీ పట్టేశాను. ఇక వెంటనే పూర్ణం బూరెల కోసం అయితే ఇక్కడ కొంచెం షుగరు కొన్ని వాటర్ వేసేసుకొని మరుగ మరగపెట్టాను. సో అది మరిగిన వెంటనే నేను మిక్సీ పట్టాను కదా, ఆ బ్యాటర్ వచ్చేసి అందులో వేసి కొంచెం ఇలాచి దంచి అందులో వేసేసాను. ఇక మొత్తం దగ్గర పడి ఉండలాగా అయ్యేంత వరకు మనమైతే కలుపుతూ డ్రై అవ్వనివ్వాలి. అట్లయితేనే మనకి పూర్ణం బూరెలకైతే మంచిగా సెట్ అవుతుంది. ఇంకొక పక్క అయితే లెమన్ రైస్ అయితే చేసుకుంటున్నాను. లెమన్స్ నా దగ్గర ఒక ఫోరే ఉన్నాయి, ఇంకొంచెం పులుపు ఉంటే బాగుండేది, కాకపోతే ఇక ఫోర్ ఉండడంతో నేనైతే అలా అడ్జస్ట్ చేశాను. కొంచెం పులుపు తక్కువ ఉంది అంతే, టేస్ట్ బాగానే ఉంది. కానీ నేను ఎప్పుడు ప్రసాదాలు చేసినా కూడా పూర్ణం బూరెలు, లెమన్ రైస్ అండ్ సేమియా, పరమాన్నం అండ్ ఏదైనా ఫ్రూట్ ఇదే చేస్తానన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ ఉండేలా చూసుకుంటాను. సో ఇక్కడైతే మంచిగా పులిహోరకైతే పోపు పెట్టేస్తున్నాను. భలే అనిపిస్తుంది. అంటే ఎండుమిర్చి వేస్తే ఆ ఫ్లేవర్ వేరే కదా. పప్పులు, పప్పు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసుకొని పల్లీలు వేసుకొని మంచిగా పోపు అయితే పెట్టేశాను. ఆల్రెడీ అన్నంకి లెమన్ జ్యూసు ఉప్పు అయితే పట్టించి పెట్టేశాను అనమాట. ఇక నేను ఈ పోపు అనేది ఇందులో కలిపి పక్కకు పెట్టేసుకోవడమే. ఇలా అయితే మన లెమన్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. దేవుడికి ప్రసాదంగానే ఎక్కువ మా సైడ్ పెడుతూ ఉంటారు. ఈ కిట్ సైడ్ అయితే నేను పరమాన్నం చేస్తున్నాను. ఇందులో కూడా చక్కెర యూజ్ చేశాను, ఎందుకంటే నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేదు, అందుకే చక్కెర యూజ్ చేయాల్సి వచ్చింది. ఇక ఇడ్లీ పిండి మార్నింగ్ ఇడ్లీ చేశాను కదా, అందులోదే ఇడ్లీ పిండి తీసి పక్కకు పెట్టి ఇలా బూరెలు అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా మూడు ప్రసాదాలు అయితే చేశాను.
సో ఇక దేవుడు
అప్పటికే లెవెన్ ట్వంటీ అట్లా అవుతుంది. ట్వెల్వ్ వరకే పూజ అనేది చేసుకోవాలి కదా అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇక్కడ దేవుణ్ణి అలంకరించుకోవడం అన్నీ చేస్తున్నాను అనమాట. అంటే మార్నింగ్ దీపం పెట్టేశాను ఆల్రెడీ, కాకపోతే లక్ష్మీమాతకి సపరేట్గా చేయాలి అని చెప్పి అనుకున్నాను కదా, అందుకోసమని నేను మళ్ళీ లక్ష్మీదేవిని సపరేట్గా ఇక్కడ చిన్న స్టూల్ వేసి జాకెట్ ముక్క వేసి ఇక్కడ పెట్టుకుందాం కింద సపరేట్గా అని చెప్పి నేనైతే అనుకున్నాను. అక్షింతలు కలిపి కొన్ని అడుగున వేసి ఈ ప్లేట్ అనేది ఇందులో పెట్టి లక్ష్మీమాత విగ్రహం నా దగ్గర ఉంది, సో అది వేసి కొన్ని పసుపు కొమ్ములు ఇవన్నీ నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు తెచ్చుకున్నాను. సో అవే ఉంటే వాటితోటైతే అడ్జస్ట్ చేశాను అనమాట. ఇలా లక్ష్మీ తల్లి చుట్టూ పసుపు కొమ్ములు వేసి అండ్ నా దగ్గర ఉన్న కాయిన్స్ ఒక తొమ్మిది ఉండే, ఆ తొమ్మిది కాయిన్స్ అయితే తల్లి దగ్గర ఇలా పెట్టాను నా సాటిస్ఫాక్షన్ కోసం అంతే. ఏదో నాకు తోచినట్లుగా నాకు మనసు కనిపించినట్లుగా పూజ అయితే చేసుకున్నాను. సో ఇలాగే చేయాలి అని ఏం లేదు, నా మనసుకు నచ్చినట్టు నాకు తోచినట్టు నాకు వెళ్ళినట్టు నేనైతే నాకు అనిపించినట్లు చేసుకున్నాను. చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అసలు ఆ తల్లికి పూజ చేస్తుంటే అదొక మనస్తృప్తిగా అనిపించింది. ఇన్ని రోజులు నేను ఇలాంటి పూజలు మిస్ అయ్యానా అన్నంతగా ఫీల్ అవుతుంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఇలా మనస్తృప్తిగా పూజలు చేసుకుంటే ఎంత మనసుకు ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. సో ఇక ఫైనల్గా తల్లినైతే ఇలా పెట్టేశానమాట ఒక ప్లేట్లో. ఆ తర్వాత ఇక ఫోటో కూడా ఉంది నా దగ్గరలో, వరలక్ష్మి వ్రతం అప్పుడే తీసుకున్నాను. సో ఆ ఫోటో కూడా తీసుకొని మంచిగా మాల వేశాను, పూలమాల. అది ప్లాస్టిక్దే నా దగ్గర. అప్పుడు ఒకసారి నేను మీషోలో బుక్ చేశాను అనమాట, ఫోర్ పీసులు ఇలా దేవుళ్ళకు ఉపయోగపడతాయి అని చెప్పి. సో ఇక రెండు మంగళహారతులు కూడా ఇవి నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం అప్పుడే. సో రీసెంట్గా వినాయకుని దగ్గర కూడా పెట్టాను, కొంచెం బ్లాక్ వచ్చాయి అంతే. సో ఇక నా నేను చేసిన ప్రసాదాలు మూడు రకాలు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి పూజ అయితే చేసేసుకున్నాను. ఏం ఎక్కువగా షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే అప్పటికే మా బావ డ్యూటీ నుంచి వచ్చారు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అనేది చేసుకున్నాను కాబట్టి నేనైతే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇలా సింపుల్గా మా ఇంట్లోనైతే శుక్రవారం రోజు మహాలక్ష్మి తల్లికి ఇలా పూజ అయితే నేను చేసుకున్నాను. స్మాల్ vlog అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ vlog తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. సో ఇదే అనమాట ఈరోజు vlog. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఉంటాను. మా బావ కూడా వచ్చారు, తనకి అన్నం పెట్టేస్తాం.